నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రుషికొండపై విలాసవంతమైన భవనాలు నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ విషయమై విష్ణుకుమార్ రాజు గారు ఈరోజు అసెంబ్లీలో వ్యాఖ్యానించారు. మెయిన్ తలుపులకు వచ్చేసి ముప్పై ఒక్క లక్షలు, బాత్రూంలో యూజ్ చేసే షవర్కి వచ్చేసి నలభై నాలుగు వేల రూపాయలు, కమోడ్కి వచ్చేసి పదకొండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పారు. దీనిపై విశ్లేషించడానికి మనతో ఉన్నారు senior journalist Durgakumar sir. Sir నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, మనం చూసినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ప్రజాధనం ఎంత దుర్వినియోగమైందో అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ rushikonda palace సార్. ఈ rushikonda palace గురించి విష్ణుకుమార్ రాజు గారు అధ్యయనం చేసి కీలకమైనవి అయితే అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది సార్. ఈ రుషికొండ మెయిన్ ద్వారానికి వచ్చేసి ముప్పై ఒక లక్షలు ఖర్చు పెట్టారంట. బాత్రూంలో యూజ్ చేసే కమోడ్కి వచ్చేసి పదకొండు లక్షలు. అంటే ప్రజాధనాన్ని ఇంతిదిగా వాడడానికి మనం ఎలా చూడాలి?
అసలు ఈ ఐదు వందల ఎనభై కోట్లు కూడా ఇది విషయం కాదమ్మా. అసలు పర్యావరణానికి, ఆ ప్రాంత ప్రజల ఆత్మగౌరవానికి జరిగిన భంగాన్ని ఇక జీవితంలో దాన్ని రీకూప్ చేయలేము. అంటే దాన్ని భర్తీ చేయలేనంత నష్టం జరిగింది అసలు ఆ విధంగా చూస్తే. మరి పర్యావరణం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు పర్యావరణానికి వ్యతిరేకంగా ఉందని ప్రజావేదికనే కూల్చిన మనిషి, మరి రిషికొండ ఉత్తరాంధ్రకి ఒక ఆత్మగౌరవ సూచికగా ఉన్న ప్రదేశాన్ని బద్దలు కొట్టేశాడు, పటాపంచలుగా బద్దలు కొట్టేశాడు. తర్వాత మీరు అన్నట్టు దాని మీద కనీసం ఇంకేదన్నా పర్యావరణాన్ని అభివృద్ధి చేసే పని చేశాడా అంటే అట్లా కాకుండా నిరుపయోగంగా ఉండే ఉపయోగం లేని భవనాలు నిర్మించాడు. దానికి విపరీతమైనటువంటి ప్రజాధనాన్ని పచ్చి మంచినీళ్ళ కన్నా కూడా హీనంగా వాడాడు. దీని మీద నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్న విజయ్ కుమార్ రాజు గారు ఆయన ఎప్పుడు కూడా వేటి మీద ఇంతవరకు ఆయన వైజాగ్ గతంలోనూ ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు బీజేపీ పక్ష నాయకుడిగా ప్రస్తుత శాసనసభలో కొనసాగుతున్నారు. ఆయన కూడా ఇంతవరకు నోరు ఇప్పి చెప్పలేదు. ఆయన కూడా ఇవాళ బాధను వ్యక్తం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యతాయుతమైన నాయకుడు కాదు, ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేసి ఎందుకు పనికి రాకుండా అటు రిషికొండ పవిత్రతని, పర్యావరణాన్ని దెబ్బతీశాడు. తర్వాత ఈ ప్రజాధనాన్ని తీసుకెళ్లి పాతరేశాడు. ఏమన్నా ఉపయోగం ఉందా? ఇప్పుడు ముప్పై లక్షలతో ప్రధాన ద్వారం నిర్మించారంటే మహా అంటే పని అట్లాంటి భవనం కట్టినప్పుడు ఒక లక్షన్నర, రెండు లక్షలు, పోనీ మూడు లక్షలు ఖర్చు పెట్టడంలో కూడా తప్పు లేదు. మూడు లక్షల ద్వారమైనా అదే ప ప్రయోజనం, మూడు కోట్ల ద్వారమైనా అదే ప్రయోజనం. దానికి వజ్రాలు పొదిగినా కూడా దాంతో వచ్చే నా లాభం ఏం లేదు. ఇప్పుడు అసలు దాన్ని ఎందుకు కట్టాడు అనేది కూడా ఇవాళకి అతనికి ఒక అవగాహన లేదు. అసలు ఇది ప్రజాధనాన్ని మనం పర్యాటక శాఖ ద్వారా ఖర్చు పెడుతున్నాము. పర్యాటక శాఖ ద్వారా ఖర్చు పెడుతున్నాం అంటే పర్యాటక విశ్రాంత భవనం అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు పర్యాటకులు వెళ్తే ఆ రూముల్లో విశ్రాంతి తీసుకోవడానికి ఒక హోటల్ లాగా ఒక రిసార్ట్. కానీ ఆ పర్పస్ కడితే ఎక్కువ గదులు కట్టాలి, హోటల్ గదుల్లాగా వరుసగా ఎక్కువ గదులు కడితే ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ రెవెన్యూ వస్తుంది. అట్లా కాకుండా దాన్ని ఇరాన్ అధ్యక్షుడు, ఇరాక్ అధ్యక్షుడు శ్రీలంక అధ్యక్షుడు లాగా ప్యాలెస్ లాగా వాళ్ళు కూడా కట్టుకోలే ఇలాంటి ప్యాలెస్లు. అంత ఒక ఐదారు బెడ్రూములు కడితే ఐదారు బెడ్రూములు దేనికి పనికి వస్తే అంత పెద్ద ప్యాలెస్లో వీళ్ళ వ్యక్తిగతంగా కట్టుకున్నాడు ఆయన. ఆ విలాసవంతమైన దానికి పదమూడు లక్షలు పెట్టి కమోడ్ కడతారా? ఇప్పుడు పర్యాటకుల కోసమే అయితే ముప్పై వేలు పెట్టే కమోడ్ బ్రహ్మాండమైన కమోడ్లు వస్తాయి, ఆటోమేటిక్గా మంచి ఫ్లష్ అన్నీ పనిచేసేది. కొన్ని నలభై వేలు అట్లాంటిది పదమూడు లక్షలు. ఇప్పుడు షవర్ మీరు చెప్పారు నలభై నాలుగు వేలు అని. షవర్ అనేది జస్ట్ బిగించుకోవటం తీసేయటం ఇంత ఉంటుంది, గుప్పిడితో గుప్పిడి మనసు లాంటిది. అది మామూలుగా ఒక ఐదారు వందల్లో కూడా వస్తుంది, వెయ్యి రూపాయల్లో కూడా చాలా నంబర్ వన్ కూడా వస్తాయి. అది ఊరికే జల్లులాగా ఇవ్వటానికే తప్ప దాన్ని ఒక నలభై నాలుగు అంటే ప్రజాధనాన్ని ఎక్కడ ఎంత అవసరం. ఇది ఎందుకు పెట్టాడంటే అతను
ఈ ఖర్చు అంతా మెయిన్ ద్వారానికి కావచ్చు, బాత్రూంలో సామాగ్రికి యూజ్ చేసిన ఖర్చు అంతా ఒక సామాన్యుడికి ప్రధాన నగరాలైన విశాఖపట్నం కానీ విజయవాడలో కానీ డబుల్ బెడ్రూమ్ వస్తుందని సామాన్యులు అంటున్నారు సార్. దీనిపైన మీరు
వాస్తవం అమ్మ. అదే అంటున్నప్పుడు తను ఎందుకు పెట్టాడంటే అది వీళ్ళకి సంబంధించిన బంధువులకే దాని ఇంటీరియర్ అంటే దాని నిర్మాణ ఇది ఇచ్చాడు బాధ్యత. వాళ్ళు ఎంత ఖర్చు పెడితే ఆ దాని మీద పర్సంటేజ్ తీసుకుంటారు వాళ్ళు ఫీజుగా. ఈ బిల్డింగులకి డిజైన్ వేసినందుకు, ఇంటీరియర్స్ ప్లానింగ్ ఇచ్చినందుకే వాళ్ళు ఈ కట్టిన దాంట్లో ఒక టెన్ పర్సెంటో సెవెన్ పర్సెంటో ఎయిట్ పర్సెంటో, అందువల్ల ఖర్చులు పెంచుకుంటూ వెళ్ళటం వలన ఆ సంస్థకి ఆదాయం కూడా పెరుగుతుంది. తర్వాత ఈయనకి వచ్చే కిక్ బ్యాక్స్ పెరుగుతాయి కాంట్రాక్టర్ దగ్గర నుంచి. ఈ రకంగా ఎవరికి వచ్చే లబ్ధి వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు పర్యాటక శాఖ మంత్రి రోజా గారు ఆమె పొద్దున్న లేస్తే ఎంత శుద్ధపూస మాటలు చెబుతుంది, ఎంత బాధ్యత తక్కువగా ఎలా సంతకాలు పెడుతుంది. పర్యాటక మంత్రిగా ఆమె అనుమతి లేకుండా ఆ డిజైన్ ఆమోదం పొందదు, ఆ పథకాన్ని అమలు చేయడానికి స్కీమ్ ఆమోదం పొందదు, ఏం జరగదు కదా. ప్రతి దశలోనూ పేమెంట్ల దశలో కూడా వాళ్ళ శాఖ ద్వారా జరిగినాయి. జరిగినప్పుడు ఏ ఆమె ఆపకుండా ఇంతంత కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అంటే ముఖ్యమంత్రి గారికి లబ్ధి చేకూర్చడం కోసం తను పెట్టింది. అదే మరి చంద్రబాబు నాయుడు గారిని కారణం లేకుండా అరెస్ట్ చేస్తే స్వీట్లు పంచింది. మరి ఇవాళ నిన్ను అరెస్ట్ చేయాలా అక్కర్లేదా? ఇంత బాధ్యత తక్కువగా ఆరు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తీసుకెళ్ళి వైజాగ్ రుషికొండని పగలగొట్టి పాతేసి కొండ పవిత్రత పోయింది, పర్యావరణం పోయింది, ప్రజా డబ్బులు పోయినాయి, ఇవాళ వచ్చే ఆదాయం లేదు. ప్లస్ ఒక కోటి రూపాయలు ఎలక్ట్రిక్ బిల్లు కూడా వస్తుంది అంటున్నారు, కోటి కోటిన్నర నెలకి. కోటిన్నర ప్రతి నెల కట్టాలంటే ఎన్ని కోట్లు? దాదాపు పద్దెనిమిది కోట్లు ప్రతి సంవత్సరం ఏమాత్రం నిర్వహణ చేయకపోయినా కూడా కట్టాల్సిందే, దాని మీద కట్టాల్సిందే. అంటే ఈ విధంగా ప్రజల్ని ఒక గుదిబండ తగిలిచ్చి వెళ్ళారు వాళ్ళు.
ఈ విషయంపై విష్ణుకుమార్ రాజు గారు ఏమన్నారంటే జగన్ని జీవితాంతం జైల్లో వేసినా పర్లేదు అన్నారు. ఈ వ్యాఖ్యల్ని మనం
అదే నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు జీవితాంతం ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నాళ్ళున్నా కూడా దాన్ని ఉపయోగించుకోలేరు, పగలగొట్టలేరు, పనికొచ్చేది కాదు, పారేసేది కాదు. ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి కట్టిన దాన్ని ఉపయోగంలో పెట్టాలి. ఉపయోగంలో పెట్టాలంటే ఉపయోగించకపోతేనే కోటిన్నర బిల్లు వస్తుందంటే ఉపయోగిస్తే ఇంకెంత వస్తుంది? దాని మీద రెవెన్యూ ఆదాయం ఏమన్నా వస్తుందా? ఎంతమందికి ఇవ్వటానికి ఉంది? రూములు ప్యాలెస్ లాగా కట్టారు. ఆమె ఏం చెప్పిందంటే ప్రతి సంవత్సరము ఒక నలభై కోట్లు యాభై కోట్ల రూపాయలు కొన్ని కంపెనీలు తీసుకుంటాయి రిసార్ట్ నడపటానికని.
అవును సార్, మీరు అంటే నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మొన్న ఈ మధ్య మన చంద్రబాబు నాయుడు గారు రుషికొండను సందర్శించారు సార్. ఆ సమయంలోనే అధికారంలో ఉన్న వాళ్ళు అన్నారు, దీని మీద మనకి రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుంది, మీరు అన్నట్టుగా ఆ ముప్పై వేల కోట్లు కానీ నలభై వేల కోట్లు కానీ వచ్చే మార్గం మీరు విపక్ష విపక్షంలో ఉన్నా సరే మేము వింటాము, చెప్పండి, మాకు రెవెన్యూ కావడం అవసరం అన్న పరిస్థితి కూడా ఉంది. దీనిపైన మీరు ఏమన్నారు?
అవును, ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఇప్పుడు ప్రజల మీద భారం పడకుండా కనీసం రోజా గారు చెప్పినట్టు యాభై కోట్లు కనుక ఏదైనా ఒక కంపెనీ ఇచ్చిందనుకోండి, అప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి కానీ రాజ రోజాని కానీ తప్పు పట్టాల్సిన పని లేదు. కనీసం ప్రజల మీద భారం పట్టలేదు, పెట్టిన పెట్టుబడి పోయింది ఎట్లాగూ. కనీసం ఒక యాభై కోట్ల చొప్పున ప్రతి సంవత్సరం కనుక ప్రభుత్వ కోశాగారంలో కనుక జమ అవుతుంటే సరే, వచ్చిన కాడకన్నా ఆదాయం వస్తుంది, తర్వాత నిర్వహణ ఖర్చులు వాళ్ళే చేసుకుంటారు కదా, ఆ మేరకు భారం తగ్గిపోద్ది. ఇది ఒక యాభై కోట్లు, దాదాపు అదొక ఇరవై కోట్లు భారం తగ్గినట్టే కదా, అంటే డెబ్బై కోట్లు మిగిలినట్టు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజాధనాన్ని సేవ్ చేసుకోవటానికి చంద్రబాబు గారు పట్టుదలకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ ప్రజలకు సంబంధించిన నష్టం జరుగుతుంది, ఆర్థిక నష్టం. కొన్ని రోజా గారు కనుక ఒక కమిటీ వేసి ఆమె చైర్పర్సన్గా ఉండి ఏదన్నా కంపెనీలను ఇన్వైట్ చేసి చర్చలు జరిపి ఒక యాభై కోట్ల రూపాయలు ఇవ్వగలిగిన కంపెనీని ప్రతి సంవత్సరం తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి ముందు పెట్టిందనుకోండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా పారదర్శకంగా చెప్పొచ్చు, ఇదిగో నేను ఫలానా కంపెనీతో మాట్లాడాను, యాభై కోట్లు ఇవ్వటానికి సిద్ధపడ్డారు, ఇది వాళ్ళ ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా ఆ కమిటీని తీసుకెళ్తున్నాను, ఆ కంపెనీని తీసుకెళ్తే కనుక వాళ్ళు పారదర్శకంగా ఒప్పంద పత్రాలు మార్చుకుంటారు, లీజు ఇచ్చేస్తారు, ప్రభుత్వానికి భారం తగ్గించిన వ్యక్తి అవుతుంది. కాని పక్షంలో తప్పించుకుంటే కనుక ఆమె ఈ కుం కుంభకోణంలో తను కూడా కావాలని ఒక సూత్రధారి పాత్రధారి అయ్యి తను కిక్ బ్యాక్స్ కోసమే ఈ పథకం అమలు చేసినట్టు అనుమానించాల్సి వస్తుంది ఎవరమైనా. ఇప్పుడు ఆమెకు అంత కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఇది మేము తప్పు చేయలేదు, చాలా జాగ్రత్తగా మేము ఆలోచించి ప్రజాధనం రేపు ప్రజలకి ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి కాబట్టి అందుకే కట్టాము, లేకపోతే మేము ఎందుకు కడతాము ఆరు వందల కోట్ల రూపాయలతో, ఆ యాభై కోట్లు తెచ్చి చూపించిన రోజున ఛాలెంజ్గా కుప్పం ప్రజలు కూడా అభిమానిస్తారు, అభినందిస్తారు కూడా.
ఈ విషయంపై శాసనసభలో చర్చ జరిగింది కదా సార్. సార్ మరి జగన్మోహన్ రెడ్డి అయితే శాసనసభకు రావట్లేదు, ఈ పక్షంలో ఆయన మళ్ళీ ఏమైనా మీడియా సమావేశం పెట్టి దీనిపైన చర్చిస్తారంటారా?
ఆయన మీడియా సమావేశం పెట్టి కనుక మీరు అన్నట్టు rushikonda palace మీద కట్టిన ఆ ప్యాలెస్ గురించి కనుక మాట్లాడితే తను కొంత వివరణ ఇచ్చినట్టు అవుతుంది. ఎట్లా, నేను ఈ బాధ్యతను తీసుకుంటాను, మా ప్రభుత్వంలో కట్టిన దాని వలన ప్రజలకు నష్టం జరగదు, మేము చాలా ఒక వ్యూహం ప్రకారం కట్టాము, ఒక పథకం ప్రకారం కట్టాము కాబట్టి నా బాధ్యతను నేను తీసుకుంటున్నాను, దాని మీద ప్రభుత్వం ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. నలభై యాభై కోట్ల రూపాయలు ఇచ్చే బాధ్యత లేదు, లేకపోతే వ్యక్తిగతంగా నేనే దాన్ని నిర్వహణ చూసుకుంటాను. ఇప్పుడు ఆయనకి పెద్ద నలభై యాభై కోట్లు సంవత్సరంలో కట్టడం పెద్ద విషయమేం కాదు. ఆయనకి ఇప్పటికే నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు. ప్రజల ముందు ఏం చెబుతున్నాడంటే నాకు టీవీ లేదు, మీ బిడ్డకి పేపర్ లేదు అంటున్నాడు. ఈ పేద ప్రజల కోసం, జన మనం జనం కోసం అది. కానీ ఆయన ప్యాలెస్ ఎంతో మొన్న రోడ్డు పగలగొట్టిన తర్వాత చూశారు, మూడు ప్యాలెస్లు. అప్పుడు దాకా రోడ్డు క్లోజ్ చేసినప్పుడు ఎవరికి తెలియదు. రోడ్డు నుంచి ఆయన ప్యాలెస్ దగ్గరికి వెళ్ళటానికి నలభై పోలీస్ చెక్ పోస్టులు ఉండేవంట. సామాన్యుడు ఎవరు వెళ్ళలేకపోయారు, ఫోటోలు తీయలేకపోయారు. ఒక్కసారి అది ప్యాలెస్ రో ఆ రోడ్డు ఓపెన్ చేసినప్పుడు అందరూ వెళ్ళి ఫోటోలు తీసి పెట్టినప్పుడు దాని మీద పన్నెండు కోట్ల పదమూడు కోట్లతో ఫెన్సింగ్ వేసాడు ప్రహరీ గోడ మీద. అట్లా ఎంత ప్రభుత్వ డబ్బుని సొంత ప్యాలెస్కి ఉపయోగించాడు. ఇక్కడ కూడా ఆస్వాదించాలనుకున్నాడు. ఏది విశాఖపట్నం అందాలని, సముద్రపు అందాలని, ఆ బీచ్ అందాలని వ్యక్తిగతంగా కుటుంబ పరంగా ఆస్వాదించాలనుకున్నాడు. వాళ్ళ అమ్మాయిలు లండన్ నుంచి వచ్చినప్పుడు తల ఒక బెడ్రూము, ఏ బెడ్రూమ్లో చూసినా షిప్పులు రావటం పోవటం, తర్వాత చక్కగా వ్యూ వ్యూ పాయింట్ బాగుంటుందమ్మా అక్కడ. అందుకనే ఆ వ్యూ పాయింట్ని అది దాన్ని ఒక పవిత్రంగా చూశారు రుషికొండ. బహుశా ఆ ఋషులు కూడా ఆ రోజున దాని మీద తపస్సు చేసుకున్న కారణం ఏంటంటే ప్రశాంతతగా ఉందని. మరి అట్లాంటి ప్రశాంతతని, పర్యావరణాన్ని, పవిత్రతని అన్నింటినీ తీసుకెళ్ళి సముద్రంలో కలిపాడు కలిపాడు తను మాత్రం ప్రశ ఆస్వాదిస్తున్నాడు. ఏంటి పోతే పోయింది గవర్నమెంట్ డబ్బు, తన డబ్బు కాదు కదా. నిజంగా కనుక అది వ్యక్తిగతంగా తన డబ్బు అయితే తెలిసేది నొప్పి. ఇప్పుడు నా శరీరం కానప్పుడు ఎవరిదో శరీరం కోయటానికి నాకేం బాధ. ఇప్పుడు అదే చేశాడు ఆయన. ఈరోజే డిప్యూటీ స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన రఘురామరాజు గారిని కూడా మనం అభినందిస్తూ ఆయన ఈ rushikonda palace గురించి చెప్పినటువంటి ఒక చరిత్రాత్మకమైనటువంటి వ్యాఖ్య అది వాస్తవం కాబోతుంది, చరిత్రలో చిరకాలం కూడా నిలబడబోతుంది. ఆయన ఏమన్నారంటే ఇది రాజకీయ సమాధి కాబోతా ఉంది జగన్మోహన్ రెడ్డి కానీ. అది వాస్తవంగా అది చిరకాలం కూడా ఎవరు ఎప్పుడు అది చూసినా జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక తుగ్లక్ పని, ఈ దీంతోనే ఆయన రాజకీయ జీవితం కూడా పతనమైంది, తర్వాత ఒక సమాధి అయిందనేది వాస్తవంగా కూడా అది నిలవబోతుంది. ఈ విషయంలో రఘురామరాజు గారు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మాట్లాడారనే చెప్పక తప్పదమ్మా.
ధన్యవాదాలు.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు.